ఫోర్ నుండి. సో ఏంటంటే ఇక్కడ ఏం చేస్తున్నావు సుబ్బు అనుకుంటున్నారా? నేనైతే పూల కుండీలు. Hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? సో అందరికైతే గుడ్ ఈవినింగ్ అనమాట. ఈరోజు నాకు కొంచెం టైం దిక్కు చిక్కేసింది అనమాట. ఈరోజు ఇంటి దగ్గరే ఉన్నాను ఈవినింగ్ ఫోర్ నుండి. సో ఏంటంటే ఇక్కడ ఏం చేస్తున్నావు సుబ్బు అనుకుంటున్నారా? నేనైతే పూల కుండీలు అయితే బుక్ చేసుకున్నానండి. బుక్ చేసినాను. వీటి ఏంటంటే నేను పూల మొక్కలు పెట్టడానికి వీటికి కంచె మాదిరి తయారు చేసింది, ఎందుకంటే గుబురుగా రావడానికి. అంటే ఎక్కడో వీడియోలో చూశానులేండి, ఇట్లా కంచె పెడితే దీనిపైన చెట్టు మొత్తం అనేది అల్లుకొస్తుంది అనమాట రౌండ్గా. అట్లా రావడానికి నేను ఇంతకుముందు పూలకు తెచ్చిన కంచె అయితే సగం సగం కట్ చేశాను అనమాట. దాన్ని పూల కుండీలకు యూజ్ చేస్తున్నా. ఇక్కడ వచ్చేసి పిల్లలకైతే నీళ్ళు అయితే పెట్టేసినాను, నీళ్ళు కాగుతూ ఉన్నాయి. చూడండి ఎలా ఉన్నారు. అబ్బా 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 గుచ్చుకుంటాయి మే, జరుగు పక్క జరుగు, కాళ్ళ గుచ్చుకుంటాయి జరుగు. సో దీన్ని కట్ చేసి బయట పట్టుకోమాహి వీడేది యాడు మిమ్మల్ని పోయిందా?
ఏమో వాళ్ళకే తెలియదు అడుగురు.
పోయింది ఇలాగ నుంచి.
సో నాకు కత్తెర ఉండింది. ఇదేంటంటే ప్లాస్టిక్ కంచె, ప్లాస్టిక్ కంచె ఇది మనం కత్తెరతో కట్ చేసినా కూడా కట్ అవుతుంది. కానీ నా దగ్గర కత్తెర ఎక్కడ వేసినారో ఏమో వీళ్ళు తెలియడం లేదు. నేను అందుకోసమే దీన్ని గొడ్డలతో కట్ చేస్తున్నా. సో ఆరు బుక్ చేసిన ఫ్రెండ్స్, ఆరు బుక్ చేస్తే మూడు యూజ్ చేస్తున్నా.
రారా
ఇంకా ఏవైనా కొత్తగా వెరైటీ మొక్కలు ఉన్నప్పుడు అవి కూడా తెచ్చి ఇందులో పెట్టచ్చని.
ఇదే సైకిల్ సైకిల్ చెప్పిందా? నా సైకిల్ ఇచ్చినావు. సైకిల్ అడుగు. మీ బ్యాట్ పాడేసింది ఫోన్ అమ్మతగాడే బాబాయ్ మీ బ్యాట్ బ్యాట్
ఇట్లా ఇట్లా తీసి మనం ఇందులో మట్టి వేస్తాం కదా, మట్టి వేసినప్పుడు దాన్ని ఇట్లా అప్పటికప్పుడు ప్లాన్ చేసి పెట్టేస్తా ఎలాగోలా.
ఫ్లాష్ చేసి పెట్టాలి.
ఎందుకంటే అప్పుడు మనం ఏదైనా పెట్ మొక్క వచ్చినప్పుడు ఇందులో కిందికి పోకుండా దీని రౌండ్ వస్తుంది అనమాట. అప్పుడప్పుడు ఇట్లాంటి కొన్ని ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తూ ఉంటానులేండి నేను. ఇట్లా ఒక్క ఒక్కసారి మొక్కలు వచ్చేసినప్పుడు మనం ఇక్కడంతా తీసేస్తాము. తీసేసి దీన్ని ఇట్లా పెట్టేసి మెట్ల మీద కానీ అక్కడ కానీ పెట్టేస్తా. ఏంటో ఫ్రెండ్స్, ఈ మధ్య వ్యాపారం పెట్టుకున్న కాంచి మొక్కలు పట్టించుకోవడమే మానేసిన. ప్రస్తుతానికి మనం ఈ మూడు సెట్ చేసుకుంటే చాలు. ఏదో రేపు ఏదో ఒక టైంలో నాకు ఖాళీ టైం దొరికితే ఇందులో కొంచెం మట్టి వేసేసి ఏ మొక్కలు నాటాలో మీకు వీడియోలు అయితే చూపిస్తానండి. అంటే వీడియో అయితే తీయలేను, తెచ్చి నాటినది చూపిస్తా చూడండి. ఓకే ఫ్రెండ్స్, చాలా రోజులు అయింది కదా మీతో కబుర్లు చెప్పుకోక, మీతో మాట్లాడక, నేను వీడియోస్ తీయక.
మా ఆయన అయితే రోజు చెప్తూనే ఉన్నాడు, వీడియోస్ తీసుకో, ఏ వీడియోస్ తీసుకో సుబ్బు, వీడియోస్ తీ సుబ్బు అని. కానీ నాకు కుదరట్లేదు ఫ్రెండ్స్. అక్కడ కూర్చొని కూర్చొని ఇంటికి వచ్చేసరికి బాగా అలసట అనిపిస్తూ ఉంది. ముగ్గురు పిల్లలు వీళ్ళు చేస్తే ఇల్లు గలీజు వచ్చినా కాంచి వీళ్ళు ఇల్లు రెస్ట్. ఈరోజు కొంచెం కొంచెం రెస్ట్ వచ్చింది. అదేంది వీళ్ళు పడుకునేసరికి దగ్గరకు వచ్చేసి పది అవుతుంది ఫ్రెండ్స్.
లేకపోతే
ఇంకా ఎప్పుడు పడుకోవాలి? పగులు పూట నిద్ర లేదు, నైట్ పూట నిద్ర లేదు. ఎప్పుడు అర్లీ మార్నింగ్ ఐదుకు లేస్తా, లేచి పాలు పిండేసి ఇవి అవి చేసుకునేసరికి తెల్లారుతుంది. మా ఆయన దగ్గరికి తొమ్మిది గంటలకు వెళ్తా, తొమ్మిది గంటలకు వచ్చి నాలుగున్నరకి ఇంటికి వస్తా. నాలుగున్నరకి ఇంటికి వస్తే మళ్ళీ ఇంటికి వచ్చినా కాంచి వీళ్ళు చేసిన చెత్త చెదర ఊడ్చుకొని ఇవి అవి చేసుకొని అయిపోతా ఉంది. ఇంకా ఎక్కడ ఫ్రెండ్స్ వీడియో తీసుకోవడానికి ఎక్కడ ఓపుకుంటుంది చెప్పండి. ఏదో ఈరోజు కొంచెం చేస్తాను కాబట్టి మీకు చూపిస్తాను. ఇది మనకి అప్పుడు కోళ్ళకు తెచ్చిన కంచె, ఏదో ఒక దానికి ఉపయోగపడుతుందని దాచిపెట్టేసే దీన్ని. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మనకి మా యాన ఇంట్లో సెల్ఫ్లు అయితే పెట్టిస్తున్నాడు నాకు. ఏంటంటే నాకు చాలా ఇబ్బంది అయిపోయింది ఫ్రెండ్స్. అంటే ఏమన్నా అంట్లు అంటే సామానం ఏదన్నా పెట్టుకోవాలన్నా, బట్టలు పెట్టుకోవాలన్నా, అన్నీ పెట్టుకోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. వీళ్ళు ఏంటంటే ఒక్క ఒక్క పొరపాటున నేను పోలేక తెచ్చుకోపోయింది షర్ట్ అన్నాను అనుకో, మొత్తం బట్టలు మొత్తం లాగేసి ఇల్లంతా గందరగోళం చేసేసి, కొద్దిసేపు కిక్కు సినిమాలో రవితేజ వాళ్ళ నాన్న పోలీస్ స్టేషన్ మొత్తం రద్దు రద్దు చేసి పడేస్తారు, అట్లా చేసి పడేస్తున్నారు. తిక్కలేసిపోతా ఉంది. ఎట్లా కూడా చిన్నగా బతిమాలో కాలు పట్టుకుని చేతులు పట్టుకుని మా ఆయనాడు సెల్ఫ్లు అయితే పెట్టించుకుంటున్నా. పెట్టిస్తా అన్నాడు. ఇదొక్కటి చెయ్యబ్బా, నాకు ఇంకేం చెయ్యొద్దులే అని చెప్పిన, సెల్ఫ్లు ఒకటే పెట్టి చాలన్నా, ఎందుకంటే నాకు సామాను గ్యాస్ దగ్గర కానీ ఇవి కానీ అవి కానీ పెట్టుకోవడానికి బాగుంటుందని. సో ఇంట్లో ఆడవాళ్ళకి ఏమున్నా లేకపోయినా అంట్లు సామాన్లు బట్టలు ఇవేవి సర్దుకోవడానికి కొంచెం గుళ్ళు అట్లాంటివి ఉంటే బాగుంటుంది.
రా
ఎందుకంటే వీళ్ళకి అందుకోకుండా జాగ్రత్తగా పెట్టుకోవచ్చు అనమాట. వీళ్ళు ఇక్కడ పెట్టేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఏంద్ర ఇదంతా, ఇదంతా ఏంద్రా మట్టి సంగ ఎన్ని ఎత్తేయరు దాముగాలే మీ అమ్మలే మొత్తం అయితే ఇవన్నీ ఎవరు తర్వాత చేసింది ఆన్ చేయలే నువ్వు.
దాంగాడు దాంగా నేను కాదు.
ఇప్పుడు వాళ్ళు తిడతాడు ఆఫీస్ అంతే.
చూడండి ఫ్రెండ్స్ ఎంత గలీజ్ చేసినారు. ఇసుక తెచ్చేసినారు, ఇవి తెచ్చేసినారు, ఇవి తెచ్చి ఏం చేయాలి ఫ్రెండ్స్, ఏం అర్థం కావట్లేదు వీళ్ళతో. పూలన్నీ కొయ్యాలి కానీ కొయ్యలేకపోయినా టైం లేదు. చెట్లకు నీళ్ళు ఇడిచిన అనమాట. కెమెరా సరిగ్గా కనపడట్లేదు. కోయారి కోయి కోయి కోయి.
ఏం చేస్తున్నారా?
మా ఆయన వచ్చాడు, వాళ్ళ అమ్మకు పాలు తీసుకోవడానికి వచ్చాడు. అబ్బా అదే పనిగా
రోజు పాలు వస్తుందా?
యాడికి పోసిరా పో,
పోయి. వాడింది అసలు.
వాడు రాళ్ళు పెట్టుకుని ఏడుస్తున్నాడు. సో ఏంటంటే మొక్కలకి నీళ్లు పట్టేసిన, రెండు రోజులు అవుతుంది నీళ్లు పట్టక. చెట్ల నిండా పూలు ఉండయి, కొయ్యాలి ఫ్రెండ్స్.
వెళ్ళింది.
రక్తం వస్తుందా? సో మీకు ఇప్పుడు నైట్ పూట ఒక అద్భుతం చూపిస్తా. నైట్ మొత్తం వెలిగిపోతా ఉంటుంది, పగులు మాత్రం చీ దానికి ఏముండవు. ఏంటి అబ్బాయి తెల్ల తెల్ల అనుకున్నది, ఇది బీరకాయ చెట్టు. ఒక బీరకాయ ఉండదు ఫ్రెండ్స్. నైట్ పూట ఏమో చెట్టు అంతా విరబోస్తుంది, పగులేమో తెల్లారితే ఒక్క మొగ్గ కూడా ఉండదు, మొత్తం రాలిపోతాయి. ఏం చేయాలో అర్థం కావట్లేదు దీనికి. పూత రాలకుండా ఏం చేయాలో అర్థం కావట్లే. ఏమన్నా అంటేనేమో సున్నం నీళ్ళు కొట్టరు, ఎర్ర నీళ్ళు కొట్టరు అంటున్నారు. ఎంతవి?
పదహైదు రూపాయలు పడుతుందా? ఐదు రూపాయలు మళ్ళీ చాలు.
ఐదు రూపాయలు. నువ్వు ఇచ్చవా మీకుంటే?
బా అంతా.
వాళ్ళిద్దరు ఒకసారినే పండుకుండేది. కింద వేసావు. సో ఏంటంటే ఇప్పుడే ఇంట్లో కసు కొట్టేశాను, దవదవ బయట కూడా కొట్టేసి బండలు అయితే తుడిచేయాలి. రోజు కాయల దగ్గరికి వెళ్ళి ఉండి చేసుకోవడానికి సరిపోతూ ఉంది. పని చేసుకునేది పెద్ద కష్టమేం కాదు. ఆడ కూర్చొని కూర్చొని కాయల దగ్గర కూర్చొని కూర్చొని వచ్చి వచ్చి పని చేసుకోవాలంటే కొంచెం యాసరికి వస్తుంది. మా యాన బట్టలు మొత్తం ఉతికేయాలి ఈరోజు.
నేను దొబ్బితే తెప్పైపో.
ఏం అవసరం లేదులే,
దొబ్బితే ఏమి
ఏమేమి దొబ్బుకోలేమా.
ఏం నేను దొబ్బకుదా?
పాలకు వచ్చిన తర్వాత పాలు పంపించుకొని పోవాలా.
దొబ్బితే ఏమది పోతాను.
నువ్వు అరిగిపోయినా అరిగిపోకుండా మా ఇంటికాడ నీకు పని చేయాల్సిన అవసరం ఏముంది? తే తే.
చేస్తే ఏం లేమ్మా.
మా వాళ్ళు ఇంకా నిద్రపోతూనే ఉన్నారు ఫ్రెండ్స్. ఎంత రంగమ్మా? పది రూపాయలు పోసినా రేపు వచ్చి పోపించుకో. ఇదో
ఎవరు నేను ఒక్క మళ్ళీ ఊపి పీకు తండ్రి.
రాడా
అమ్మా ఇదే ఈ చెట్టుకు ఆమె ఆమె
కత్తెర తెచ్చుకోవాలి రంగమ్మ. కత్తెర తెచ్చుకొని కరివేపాకు అంతా కట్ చేయాలి. అంతా మొద్దులు మొద్దులు అయింది. ఇంచుకొని పోయి ఇంచుకొని పోయి ఏందో మేము ఇంటికాడ లేము, అన్నీ ఇంచుకుపోతున్నారు.
వద్దులే, బాగుంది.